నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Garimella silks నుంచి ప్రతి వారం కూడా 2 వీడియోలు మనం అందించడం జరుగుతుందండి. Garimella silks చాలా తక్కువ కాలంలోనే మంచిగా అందరి ఆదరణ పొందింది ఈ స్టోర్. సురేష్ మీ అందరికీ పరిచయమే. Garimella silks నుంచి ఏంటంటే మనకి హ్యాండ్లూమ్ శారీస్ నుంచి మొదలు పెడితే పట్టు శారీస్ వరకు కూడా దొరుకుతాయి. ఇక డైలీ వేర్ అలాగే ఫెస్టివల్ కలెక్షన్ చాలా వచ్చున్నాయి స్టోర్లో. నేనేంటంటే అన్ని వీడియోల్లోనూ నేను చూపించలేను, అన్ని వీడియోలు నేను అందించలేను. కాబట్టి మీకు సంక్రాంతి స్పెషల్గా మీకు శారీస్ కావాలి, మంచి బడ్జెట్లో ఒక 2000 నుంచి 5000లో కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. ఇక శుభకార్యాల వారు ఏంటంటే పట్టు, గద్వాలు, బెనారస్, ఆ తర్వాత చందేరి ఇవన్నీ కూడా చాలా స్పెషల్ శారీస్ ఉన్నాయి. కోరాలో కూడా చాలా మంచి వెరైటీస్ వచ్చేస్తున్నాయి. సో కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఎలాంటి శారీ కావాలో చెప్తే వాళ్ళు అలా చక్కగా వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ మీకు చూపిస్తారు. మరి ఈరోజు ఎటువంటి శారీస్ని మనకి సురేష్ అందిస్తున్నాడు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
హాయ్ అండి, welcome to nagasree diaries. నేను మీ సురేష్. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ అంతా కూడా చూసామంటే మంచి ఎక్స్క్లూజివ్ బెనారస్లో లైట్ వెయిట్లో వస్తున్నాయండి, ప్యూర్లో వస్తున్నాయి. మీకు ఇలా కూర బుట్టాలు కావాలంటే కూర బుట్టాలు ఉన్నాయి. కూర బుట్టాలతో పాటు ఇది అప్డేట్ వెరైటీ అండి, ఇంకా మార్కెట్లో కూడా రాలేదు, ఫస్ట్ టైం వచ్చింది. బోర్డర్ చూసామంటే మనకి సాటిన్ బేస్లో వస్తుంది. బాడీ అంతా కూడా లైన్స్, అంటే బుటీలు ఆల్ ఓవర్లు మనం చూసి బోర్ కొట్టింది అనుకుంటే ఇది కొత్త వెరైటీ అనమాట. దీనికి బ్లౌజు మీరు రీసెంట్గా ఏదైతే హెవీ వర్క్ బ్లౌజ్ చేశారో ఆ బ్లౌజ్ మ్యాచ్ అయిపోద్ది. ఎందుకంటే దీనికి ఇదే వేయాలని రూల్ ఏం లేదండి, ఏ కలర్ అయినా వేయచ్చు. ఇక్కడ మెటీరియల్ కూడా చూసామంటే ప్యూర్ మ్యాంగో సిల్క్ అనమాట. పళ్ళులో ప్యూర్ మ్యాంగో సిల్క్ వస్తుంది. బాడీ అంతా కూడా ఇలా చూడండి, మంచి లైట్ కలర్స్, చాలా చాలా బాగుంది. కొత్త కలర్స్ అనమాట. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ ఉన్నాయి. నన్ను మంచి కలర్స్ కావాలనుకుంటే గర్మిళ్ళ, కూకట్పల్లి, వివేకానంద నగర్, సుమన హాస్పిటల్ ఆపోజిట్ అండి. కొత్త సబ్స్క్రైబర్లకి అడ్రస్ ఎక్కడైనా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అన్ని కలర్స్ చార్ట్ ఎలా ఉన్నాయి కలర్స్, కలర్స్ అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 4500 రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ ఐటమ్ చూపిద్దాము. చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. ఇది చూసామంటే మనకి పూనా సిల్క్లోనే కొత్తగా వస్తుందండి. ఇది అప్డేట్ వెరైటీ అనమాట. 3000 3000 చేంజ్ కూడా కాదు, 2999లో 2999లో పళ్ళు చూసామంటే ఇలా వస్తుంది. బాడీ అంతా కూడా ఇలా మెటీరియల్ కూడా చాలా కొత్తగా వచ్చిందండి. ఇది చిమ్నీ సిల్క్ అనమాట. అంటే వార్పు చినియా వస్తుంది, వెబ్టస్సర్కి కూర వస్తుంది అనమాట. పళ్ళు చూసామంటే బనారస్ ఆల్ ఓవర్ జార్ స్టైల్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా చూసామంటే స్మాల్ లైన్స్, అసలు లైన్స్ కూడా చూడండి. మిడిల్లో జూట్ వచ్చి ఛాలెంజింగ్ అండి. ఈ ప్రైస్ మార్కెట్లో 100% అసలు ముందు మెటీరియల్ లేదు, ఉన్నా ఈ ప్రైస్కి ఇవ్వలేరు. ఎందుకంటే మనం ఒరిజినల్ వీవర్ దగ్గరికి వెళ్ళి తెచ్చామండి.
చూడండి కలర్స్ కాంబినేషన్స్ కూడా చూసామంటే గిఫ్టింగ్ పర్పస్ అయితే అసలు ఒక్కొక్కళ్ళు 5 to 6 pieces order ఇస్తున్నారండి. కోలాటంకి అయితే ఒక 30-40 పీసెస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి 3000 రేంజ్లో వస్తున్నాయి. కలర్స్ ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఎలా ఉందండి ఫ్యాబ్రిక్ కానీ మెటీరియల్ కానీ? 3000లో ఫెస్టివల్కి ఎవరికైనా గిఫ్టింగ్ ఇద్దామన్నా, లేదు మీ ఓన్కి ఏమైనా ఫ్యాన్సీ కావాలనుకుంటే I close చేసి తీసుకోండి, ఎందుకంటే చాలా చాలా బాగున్నాయి. I close చేసుకోమని అన్నందుకు కస్టమర్ అడిగారు అనమాట, I close ఎందుకు చేసుకోవాలి సురేష్ అని చెప్పని. మంచి వెరైటీ ఇస్తున్నప్పుడు ఇంకెందుకండి చూసి తీసుకునేది? వెరైటీ బాగోపోతే చూసి తీసుకోవాలి, వెరైటీ బాగున్నప్పుడు క్లోజ్ చేసి తీసుకోవచ్చు, అవునా కాదంటారా? ఇక నెక్స్ట్ మీ అందరికీ నచ్చిన, మీరందరూ మెచ్చిన అని చెప్పొచ్చు అనమాట. మనం మాత్రమే ఇవి స్టాక్ హైదరాబాద్లో చాలామంది మెయింటైన్ చేస్తుంటారు, బట్ మనన్ని కలర్స్ కానీ మనం ఇచ్చే ప్రైజ్లో కానీ మనం మాత్రమే ఇవ్వగలుగుతాం. ఎందుకంటే నేను చాలా క్వాంటిటీ కొంటానండి, క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వను, క్వాలిటీకి పెద్దపీట వేస్తూ. ఇవన్నీ కూడా మనకి 8000 రేంజ్లో వస్తున్నాయండి. బుటీలో వస్తుంది ఆల్ ఓవర్ మనకి ఇలా నీమ్ జరీ కూడా చూసామంటే, మళ్ళీ ఇంకో బ్లౌజ్ కూడా చూసామంటే చాలా మంచి బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ ఇలా హెవీ లైన్సే వస్తుంది అనమాట. ఏది కూడా బ్లౌజ్ ఇలా సింగిల్గా రావడం ప్లెయిన్ రావడం ఏం లేదనమాట. కలర్స్ చూసామంటే ఏ కలర్కి ఆ కలరే. చూడండి ఎంత బాగుందో. మీరు దగ్గరకు వచ్చి చూస్తే కూర కూడా మంచి కూర వచ్చిందండి. మీకు 500 రూపీస్ పెరిగినా కూడా చాలా చాలా బాగుంది కూర క్వాలిటీ, అద్దరిపోయింది కూర. సేమ్ ఇదే 10,500 12,000 అమ్ముతున్నానండి. మీరు అబ్జర్వ్ చేసి తీసుకోండి. కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉంది. చూడండి గ్రీన్కి మంచి కలర్ కాంబినేషన్ శారీ చూడండి. మనకి పళ్ళులో ఇలా డబల్ జరీ వచ్చి కూడా బార్డర్ అంతా కూడా చూసామండి ఇలా కాంట్రాస్ట్, బాడీలో మీనా అయినా కూడా 8000లోనే వస్తుందండి. బ్లౌజ్ చూసామంటే ఇలా మంచి డిజైనర్ బ్లౌజ్, బుటీ బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. ఇంకేం కావాలండి, ఎవరిస్తారు చెప్పండి ఈ ప్రైస్కి? హోల్సేల్ అని చెప్పడం కాదండి, హోల్సేల్ ప్రైస్లు ఇవ్వడం గొప్ప. మన దగ్గర స్కీమ్స్ స్కామ్స్ పొరపాటున ఉండవు. చూడండి ఇలా గ్రీన్కి సీ గ్రీన్ కాంబినేషన్లో హైలైట్ ఉందన్నమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగుంది. ఈసారి గ్రీన్లో బాగున్నాయి కలర్స్. మీరు అబ్జర్వ్ చేస్తే ఓన్లీ గ్రీన్లోనే బార్డర్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. గ్రీన్కి ఇలా బ్లూ కాంబినేషను, ఇంక ఇదైతే ఇంక ట్రెడిషనల్ జయప్రద గారి కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట, రెడ్ విత్ బ్లూ. ఇచ్చోండి గ్రీన్కి మంచి లెవెండర్ కాదు, అలానే పీచ్ పింక్ కాదు, మంచి లైట్ షేడ్ అనమాట. చాలా బాగుంది. మీకు బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత ఇంకా హైలైట్ అవుతుందండి, ఎందుకంటే బ్లౌజ్ లైన్స్ బ్లౌజ్ వచ్చింది కదా, సూపర్గా ఉంది. బుటీ అంతా కూడా నీమ్ జరీ, మంచి హెవీ బుటీ. యారం చూడండి, ఇది కూడా అంతేనండి, 7995, all over India free shipping. Blouse కూడా చూసామంటే చాలా హెవీ బుటీ వచ్చింది. చక్కగా ఎవరికైనా పెళ్లి కూతుర్లకైనా లేదు కొత్తగా ఎవరైనా సరే ఈ శారీస్కి ఏజ్ లిమిట్ లేదండి. వేసే బ్లౌజ్ ప్యాటర్న్ బట్టి వేరియేషన్ అనమాట, వీళ్ళు వాళ్ళు ఏం లేదు.
మంచి బార్డర్ గ్రీన్కి మ్యాంగో ఎల్లో. గ్రీన్స్లో కూడా చూడండి మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తున్నాయి. చూడండి మంచి ఎల్లోకి లైట్ పీచ్ పింక్, ఇలా గ్రీన్ విత్ రెడ్. చూడండి పీచ్కి బ్లూ కాంబినేషన్, పర్పుల్. ఇలా ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ అయితే. మీరు అబ్జర్వ్ చేస్తే బుటాస్ కూడా చాలా చేంజ్ ఉంటాయి, ఒక బుటాకు ఒక బుటా సంబంధం ఉండదు అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వ్యూవర్స్ దగ్గరికి వెళ్తుంటాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. బ్లౌజ్ కూడా దీనికి లైన్స్ బ్లౌజ్ వస్తుందండి, ఇలా హెవీ బ్లౌజ్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇచ్చోండి మంచి లైట్ పీచ్కి గ్రీన్ కలర్, బా ఆరెంజ్ చూడండి అద్దరహో ఉంది. క్వాలిటీ మీకు కనిపిస్తుందండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే ప్యూర్ కోరా, 100% ప్యూర్ కోరా వస్తుందన్నమాట. మీకు క్వాలిటీ కూడా ఈజీగా అర్థమైపోతుంది వీడియోలో కూడా. మీకు ప్రైస్ తక్కువకి వస్తుంది కదా, తక్కువ క్వాలిటీ అలా పొరపాటున చేయదండి. ఏదైతే బెస్ట్ ఉంటుందో ఆ బెస్ట్ ఇవ్వగలని చూస్తుంటాం అనమాట. మనకి ఈ రోజుకి ఈరోజు అక్కర్లేదండి. చూడండి ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా కలర్స్ అనమాట. దగ్గర దగ్గర ఒక ఓన్లీ ఈ కోరాల్లోనే ఒక 200 శారీస్ వచ్చినాయి. లేట్ చేయకుండా స్టోర్కి వస్తే కలర్స్ అన్నీ చూడొచ్చు. లేదు మీకు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, వాట్సాప్ పంపిస్తాము, మీరు వాట్సాప్లో కూడా బుక్ చేసుకోవచ్చు. కానీ వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి. మీరు ఎప్పుడో చూసి ఎప్పుడో బుక్ చేసుకుంటే మళ్ళీ ఆ టైంకి శారీస్ లేవనుకోండి, మీరే అంటారు మేము చూసిన కలర్ లేదు, అంత మంచి కలర్ లేదని చెప్పని. యాక్చువల్లీ ఇవన్నీ మంచి కలర్సేనండి. పర్టికులర్గా మీకు ఏది నచ్చిందో అదే మంచి కలర్ అనుకుంటే చూడండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి పిస్తాకి ఎల్లో కాంబినేషన్, ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. అంటే రాణి పింక్లో కూడా ఇలా లైటు బిస్కెట్ కాదు, పిస్తా కాదు, మీడియంలో వచ్చింది. పళ్ళు కూడా చూసామంటే క్లోజ్ జామ్దాని నీమ్ జరీ. బ్లౌజ్ కూడా చూడండి చక్కగా నీమ్ జరీలో ఇలా వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి జామ్దాని బుటీ హైలైట్ ఉంది. ఇది చూసామంటే పిస్తా గ్రీన్కి లెమన్ ఎల్లో మ్యాచింగు, పళ్ళు కూడా సూపర్గా ఉందండి, హైలైట్ ఉంది పళ్ళు కూడా. మంచి స్కై బ్లూకి sea green combination, ultimate sari అండి. కొన్ని కొన్ని శారీస్ మనం ఇలా చూసిన దానికంటే కూడా కడితే చాలా చాలా బాగుంటాయి. నాకు తెలిసి కలరు 1-2 మాత్రమే వచ్చినాయి, బుక్ చేసుకోండి. ఇదిగో చూడండి పర్పుల్కి మంచి లెమన్ ఎల్లో మ్యాచింగ్. మీకు ఇందులో ఇలా నీమ్ జరీ వద్దు, మీకు జరీ కావాలన్నా కూడా ఆ శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. అసలు బెనారస్లో ఫుల్ స్టాక్ రెడీ అని మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న కథాన్ బెనారస్ కూడా ఇద్దామండి. మంచి మంచి కలర్స్ ఇవన్నీ వీడియో దాకా ఉండట్లేదండి. స్టాకు వస్తూ ఉంటే వీడియో చేసిన దాకా కూడా ఉండదన్నమాట. స్టోర్కి వస్తూ ఉంటే కలెక్షన్స్ వెళ్తూ ఉంటాయి. ఈసారి ఫుల్ స్టాక్ ఉందని చెప్పని చేయడమే కానీ ఇవేంటంటే ఎప్పటికప్పుడు 50 పీస్ 40 పీస్ యాడ్ అవుతూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. నేను చేయను రెగ్యులర్గా వీడియో ఇవి, కానీ ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర స్టాక్ ఇవి.
చూడండి కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఇంద్రధనుసులో ఏడే, కానీ గరిమిళ్ళలో కలర్స్ చూసామంటే అంతకు మించి ఉన్నాయి. మీ ఆర్డర్ యాప్లో కూడా ఇన్ని కలర్స్ ఉంటాయి, బట్ ఈ డిజైన్స్లో ఉండవు. ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్ స్టోర్లో వచ్చినాయి కదా. చూడండి సూపర్ ఉంది. ఎవరన్నా ఫ్యాన్సీ కలర్ కావాలనుకుంటే టీ బ్లూకి పర్పుల్ కాంబినేషను చాలా చాలా బాగుంది. చూడండి కలర్ మ్యాచింగ్ బా అద్దర్హో అనమాట. నెక్స్ట్ చూసామంటే హాఫ్ వైట్కి లాస్ట్లో ఇచ్చే చూసా చీర, ఇది కదా చీర అంటే. నెక్స్ట్ గోల్డ్లో చూద్దామండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇవి హ్యాండ్లూమ్లో అండి. హ్యాండ్లూమ్లో కూడా మనకి 8,000 9,000 వచ్చే మోడల్ కాదు, ఇవన్నీ కూడా 11,000 to 12,000లో మార్కెట్లో ఏదైతే సేల్ చేస్తున్నారో అవన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కడవా వీవింగ్స్. బుటీ కూడా చూసామంటే చాలా క్లోజ్గా ఉంటుంది. ముద్ద జరి ఏదో పై పైన లాగడం అలా కాకుండా బుటీలో కూడా డిజైన్ బుటీ అనమాట. పళ్ళు కూడా చూసామంటే ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది. మెయిన్ బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చి చక్కగా హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 9499 ప్రైస్లో ఉంటాయండి. కలర్స్ డిజైన్స్ అయితే అల్టిమేట్ అనమాట. ఇవి కోరాలో కూడా హ్యాండ్లూమ్ ప్యూర్ కోరాలు ఇవి. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో కలర్ మ్యాచింగు. మనకి బుటీ కూడా చూసామంటే డబుల్ కాంట్రాస్ట్ స్టైల్లో వచ్చి బార్డర్ అంతా కూడా డబుల్ కాంట్రాస్ట్ బార్డరు. మిడిల్ కూడా చూసామంటే మీనా వర్క్ వస్తుంది. పళ్ళు చూడండి చాలా నీట్గా కాంట్రాస్ట్ పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది అనమాట. ఒకటే గుర్తు మీకు. కలర్స్ అయితే ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. బా పింక్ చూడండి అల్టిమేట్ అనమాట, అద్దర్హో. పళ్ళు కూడా మంచి డిజైనర్ పళ్ళు వచ్చిందండి. ఇవి ఇంట్లో ఒకటి ఉన్నా ఇంకోటి తీసుకోవచ్చు, ఎందుకంటే చక్కగా చెప్పిన మాట అంటే కూర అంటే కూరలా ఉంటుంది అనమాట, నీట్గా ఉంటాయి. చూడండి పీచ్లో కూడా ఇది ఒక రేర్ పీచ్ అనమాట. దీనికి మంచి బార్డర్, దీని బార్డరు మీకు పళ్ళులో వాడిన జరీ చూస్తే మీకు అర్థమే ఉండాలి. ఇవన్నీ కూడా హ్యాండ్లూము బ్లౌజ్ ఇలా వస్తాయి. చాలా చాలా హైలైట్ ఉంది. ఇచ్చోండి మనకి పళ్ళు కాంట్రాస్ట్ డబుల్ జరీ పళ్ళు వచ్చి ఎంత నీట్గా ఉంటుందంటే గోల్డ్ సిల్వర్ డబుల్ జరీ బుట్ట వస్తుంది. బార్డర్ కూడా చూస్తుంటే కాంట్రాస్ట్ హైలైట్ అండి. ఇవన్నీ ఇలా చూసిన దానికంటే కడితే చాలా చాలా బాగుంటాయి. ఓన్లీ కోరాలోనే మనకి ఇలా కాంట్రాస్ట్లో కావాలంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. లేదు మనకి సింగిల్గా ఒకే కలర్లో కావాలన్నా కూడా స్టోర్లో చాలా ఉన్నాయండి. వీడియోలో మనం ఈసారి ఓన్లీ కాంట్రాస్ట్లో చూపిస్తున్నాం. ఎందుకు ఈ షేడ్ బాగా నచ్చిందండి, బాగుంది. మంచి స్కై బ్లూకి పర్పుల్ అదిరిపోయింది మ్యాచింగ్. నెక్స్ట్ చూసామంటే మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి పర్పుల్ కలర్స్ ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. కొనేటప్పుడు అన్నీ నచ్చుతాయి, వచ్చిన తర్వాత ఈ కలర్ నేను కొన్నా అనిపిస్తుంది. కానీ ఈ శారీస్ వర్క్ మటుకి బా ఎంత బాగుంది, ఎంత మనకే ఫీలింగ్ తెలిసిపోద్ది.
చూడండి, మంచి పిస్తా గ్రీన్కి కలర్స్ ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇలా పీచ్ విత్ రెడ్. ఇది చూడండి, మంచి బుట్ట వచ్చి గ్రీను అద్రిపోయింది. ఎలాచి గ్రీన్, ఎలాచి గ్రీన్కి మంచి కృష్ణ కలరు, అసలు మ్యాచింగే రేర్ అండి. ఆ మ్యాచింగ్కే ఇచ్చేయచ్చు అనమాట. అందులో ఆ రోజు కూడా చక్కగా నీట్గా బాగుంది, ముద్దగా. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, ఏదైతే పళ్ళు వస్తుందో బ్లౌజ్ అలా వస్తుంది. కలర్స్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. రెడ్ చూడండి, కోరల్ రెడ్ అండి. రెడ్ అంటే బెనారస్, బెనారస్ అంటే రెడ్ అనమాట. మీకు కంచిలో మెరూను, ఒక్కొక్క షేడు ఒక్కొక్క దానికి చాలా బాగుంటాయి. రెడ్ వచ్చేసరికి బెనారస్లోనే బాగుంటుంది, ఎందుకంటే బెనారస్ రెడ్ అంతే. ఇంకా చూడండి, నీట్గా మంచి పింక్కి పర్పుల్ మ్యాచింగ్. మాకు బ్రైట్ కలర్స్ వద్దు, సింపుల్గా సోబర్గా ఉండాలి, కానీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్లా ఉండాలనుకుంటే ఇలా వెళ్ళిపోండి క్రీమ్కి. నీట్గా ఉంటుంది. ఈవినింగ్ అకేషన్స్కైనా దేనికైనా బాగుంటుంది. సింపుల్ డైమండ్ సెట్ పెట్టినా హైలైట్ ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా మంచి ప్యాస్టల్ టోన్స్ వచ్చాయండి. ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. చూడండి, మంచి పర్పుల్లో గ్రీన్ కాంబినేషను. బా ఇది కదా, లెమన్ ఎల్లోకి పింక్ మ్యాచింగ్. నెక్స్ట్ ఇది చూసామంటే పీచ్ విత్ ఆరెంజ్ అండి. ఆరెంజ్ కూడా మంచి ఆరెంజ్ టోను, చాలా బాగుంది. మెయిన్ కలర్ మ్యాచింగ్స్ హైలైట్ ఇచ్చాడండి సార్ వీవర్ మటుకి, చాలా బాగుంది. కొన్ని కలర్స్కి నేను చెప్పాను, కానీ ఆయన కలర్స్ కాంబినేషన్ మటుకి తిరిగేలేదు. ఎప్పుడైనా సరే మాస్టర్ వీవర్స్ నెక్స్ట్ 4 months before ముందు ఆలోచిస్తారండి. ఏ కలర్ ఫ్యాషన్ ఉంటుందో వాళ్ళు ముందుగానే ఆలోచించి ఇచ్చోండి. మంచి లైట్ శాండిల్ కలర్కి ఆరెంజ్, ఆరెంజ్లో కూడా చూసామంటే లైట్ ఫాంటా మిక్స్ చేశాడు అనమాట. ఇది కదా, ఆనియన్కి గ్రీను డబల్ జరీ, ఈ కాంబినేషన్ చూసేదే లేదు. కలర్స్ అన్నీ బాగున్నాయండి ఈసారి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్, చాలా బాగున్నాయి. మీకు బ్రైట్లో కావాలని ఉన్నాయి, సింపుల్ ప్యాస్టల్ కలర్స్లో కావాలని ఉన్నాయి. ఇది చూడండి, మంచి హెవీ పళ్ళు వచ్చి ఇలా ఇవన్నీ 11,000 12,000లో ఉన్నాయి. మన దగ్గర ఆఫర్స్ ఉండవు కానీ ఆఫర్ ప్రైస్కి శారీ అని చెప్పొచ్చు. 9499లో all over India free shipping ఉంటుంది. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్స్ చాలా చాలా ఇవన్నీ కూడా వీడియోలో ఉన్న స్టాకే చూపిస్తున్నా. సురేష్ మీకు నువ్వు వీడియోలో చూపిస్తున్నావు, స్టోర్లో శారీస్ ఉండట్లేదని అంటున్నారు అందరూ కాదు కొందరు. మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మీకు చూపించాను అంటే నా దగ్గర ఉండబట్టేగా చూపించింది. వీడియో రిలీజ్ అవ్వగానే బుకింగ్ అయిపోతుంది అండి. బుక్ అయినప్పుడు నేనేం చేయగలుగుతాను చెప్పండి. పర్టికులర్గా మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పక్కన పెట్టండి. 2-3 రోజులు రావడం మీకు కుదిరిద్ది అనుకోండి, ఆ రోజు వస్తామని చెప్పండి, పక్కన ఉంచుతాం. అప్పుడు మీకు నచ్చిన కలర్ మిస్ అవ్వకుండా ఉంటుంది. అలా అని మరీ 5-6 పెట్టకండి, ఒకటి మరీ మిస్ అయిపోద్ది అనుకున్న చీర ఒకటి పక్కన పెడదాం. తర్వాత కూడా కలెక్షన్స్ ఉంటాయి, ఆ కలెక్షన్ చూద్దరు కానీ ఇది చూద్దరు కానీ ఏది నచ్చితే అది చూసుకోవచ్చు. ఇచ్చోండి, మంచి పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీను అద్రిపోయింది చీర.
ఇవన్నీ కూడా మంచి కూరల్లో ఇలా మాటలేవు, ఇంకా మాట్లాడుకోవడం లేవు. మాట్లాడడానికి ఏమున్నాయి చెప్పండి? కలర్ మ్యాచింగ్ ఇంకేం చెప్పమంటారు? అన్ని మాటలు అయిపోయాయి, ఇంకా మీరు మొదలు పెట్టాలి. ఇక మంచి కోరాస్లో చాలా చాలా వచ్చినాయండి. వీటితో పాటు లైన్స్ అందుకోమ్మా. కోరాస్లోనే రెగ్యులర్గా ఇలా బుట్టాలు వద్దు, కొత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు. లైన్స్ కూడా, జెరీ లైన్స్ కూడా చాలా కొత్తగా ఉందండి. అంటే ఈ డిజైన్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనమాట, ఎప్పటికీ ఓల్డ్ అవడం ఉండదు. లైన్స్ వచ్చింది చక్కగా, పట్టు కూడా మంచి బ్లౌజ్ అనమాట. మంచి ప్యూర్ చినియాలో వచ్చినాయి కొత్తగా అండి, చాలా అంటే చాలా కొత్తగా వచ్చినాయి. మార్కెట్లో ఇంకా రాను కూడా రాలేదు. కలర్ టోన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 5200లో వస్తున్నాయి. ఒక 4 కలర్స్ మ్యాచింగ్ వచ్చినాయి. వీటితో పాటు మనకి ఇలా సాటిన్ సిల్క్లో కాంట్రాస్ట్ బార్డర్స్, వీటిలో కూడా మంచి కలెక్షన్స్ యాడ్ అయినాయండి. బెనారస్ ఆల్ ఓవర్ కథాన్స్ అప్డేట్లు అన్నీ ఇంకా రెగ్యులర్గా ఇస్తూ ఉంటా. బెనారస్లో మీకు బోర్ కొట్టాలి, దగ్గర దగ్గర ఒక 5 వీడియోస్ ఓన్లీ ఫర్ బెనారస్ ఇస్తానండి. అంత మంచి కలెక్షన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 4190లో చూడండి. ఇలా satin silk with contrast border highlight ఉంటాయి, దేనికదే అనమాట. ఇలా మనకి చినియాలోనే బోర్డర్లో కలర్ మీనా వచ్చి 3390లో. ఇవన్నీ శాంపిల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నా, స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కోరాస్ అయితే 7995 దగ్గర నుంచి 9499 వరకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ కావాలనుకుంటే కూకట్పల్లి వివేకానంద నగర్ సుమన హాస్పిటల్ ఆపోజిట్ అండి. Thank you for watching. Please subscribe Nagasree Diaries.